హాయ్, హలో, నమస్తే, welcome back to my channel It's my Rajadhani. ఆ, నేను ఈరోజు మీకు మా ఫ్రెండ్ వాళ్ళ ఆ, ఇల్లు చూపించాను కదా నిన్న. సో ఈరోజు నేను మీకు ఆ, వాళ్ళ front yard and back yard చూపిస్తున్నాను అనమాట. లాస్ట్ వీడియోలో వాళ్ళ hometour మొత్తం చేసి పెట్టాను. సో వీడియో లెంత్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ frontyard backyard ఒక వీడియో చేస్తున్నాను అనమాట. frontyard చూడండి ఎంత బాగుందో అసలు. ఆ, ఇంటికి ఆ, ఈ frontyard వల్ల చాలా అందం వచ్చిందనమాట. సో తను మంచిగా లైక్ ఫస్ట్లోనే ఆదిదేవుడు మన వినాయకుడు కదా, సో తను మంచిగా వినాయకుడిని ఇలా అరేంజ్ చేసుకుంది. సో దా- ఆ, ఆయనకి ఇట్లా water ఫౌంటైన్ లాగా కూడా పెట్టించినారనమాట. సో దానికే వచ్చింది. ఆ, చాలా బాగుంది. ఇక్కడ చూసారా, frontyardలో మొత్తం ఓన్లీ flowers మాత్రమే పెట్టుకుందనమాట. ఎందుకు అంటే ఇది నేను నైట్ టైం తీస్తున్నాను వీడియో. నైట్ టైం మంచిగా ఉంటుంది వ్యూ అన్న ఉద్దేశంతో నేను నైట్ టైం తీస్తున్నాను. ఆ, సో మీకు కొంచెం క్లారిటీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు క్లారిటీగా లేదు అనుకుంటే ఏమనుకోకండి ప్లీజ్. దయచేసి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఈ ఇంటికి ఉన్నంత frontyard backyard నేను ఏ ఇంటికి చూడలేదన్నమాట. లైక్ నేను కాలిఫోర్నియాలో ఉన్నాను, ఆ కెనడాలో ఉన్నాను, కానీ సో ఇంత స్పేషియస్ ఇంటిని కానీ, ఇంత స్పేషియస్ బ్యాక్ యార్డ్ని కానీ, ఇంత స్పేషియస్ frontyardని కానీ నేను ఎక్కడ చూడలేదు. సో ఇది సో ఫస్ట్ ఎంటర్ కాగానే వినాయకుడు and flowers, beautiful attraction to this home అన్నమాట. సో మన ఇండియాలో లైక్ మనం ఇట్లా గేట్ పెట్టించుకుంటాం కదా, ఇలాంటివి కూడా ఇక్కడ చాలా ఇళ్ళకి అస్సలు ఉండవు. సో ఈ ఇంటికి ఆ, ఇది ఒక బెనిఫిట్ అనమాట. సో మనం లైక్ we feel like మన ఏరియాలో మనం ఉన్నప్పుడు, మన ప్లేస్లో మనం ఉన్నప్పుడు, మన హోమ్ టౌన్లో మనం ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతామో అలా ఫీల్ అవుతున్నాము మేము ఇక్కడికి వచ్చిన తర్వాత. సో ఇక్కడ ఇళ్ళకి నేను ఇలాంటిది ఎక్కడ చూడలేదు కాబట్టి నాకు మంచిగా అనిపిస్తూ ఉంది. సో వీళ్ళు మంచిగా ఆ, ఇండియాలో లాగా మనకి frontyard ఫ్రంట్ పోర్చ్ ఉంటుంది అండ్ గేట్ పెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే పెట్టుకున్నారు. సో నాకు చాలా బాగా అనిపించింది ఇది. మ్మ్, తర్వాత ఈ frontyardలో నుంచి మనం బ్యాక్ యార్డ్కి వెళ్దాం ఇప్పుడు. సో దానికన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలి. సో ఈ ఇంటికి మనకి త్రీ కార్ గరాజ్ అనమాట. యూజువల్గా టూ కార్ గరాజ్ కానీ వన్ కార్ గరాజ్ కానీ ఇస్తారు. ఈ ఇంటికి ఒక సపరేట్ గరాజ్ ఇచ్చారు. సో that మనం దీన్ని గరాజ్ లాగా వాడుకోవచ్చు, లేదా జిమ్ రూమ్ లాగా కూడా వాడుకోవచ్చు. దీంట్లో కొంచెం స్టఫ్ ఉందన్నమాట. సో నేను అదే అదైతే మీకు చూపించట్లేదు. సో మీకు జస్ట్ చెప్తున్నాను. మోస్ట్లీ గరాజ్ వన్ ఆర్ టూ ఉంటుంది, కానీ దీనికి త్రీ ఉంది. That one గరాజ్ని సపరేట్గా ఇచ్చారు. సో that మనం సపరేట్ పర్పస్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మోస్ట్లీ చాలామంది వేరే ఇంటికి వెళ్ళాము మేము, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాము. ఆ ఇంట్లో వాళ్ళు జిమ్ లాగా అరేంజ్ చేసుకున్నారు, చాలా క్యూట్గా చాలా మంచిగా అరేంజ్ చేసుకున్నారు. థ్రెడ్మిల్ పెట్టుకున్నారు, సైక్లింగ్ పెట్టుకున్నారు, వెయిట్స్ వెయిట్స్కి సంబంధించినవి అన్నీ పెట్టేసుకున్నారనమాట. సో ఇది కూడా added advantage to this home అనమాట. సో తర్వాత మనం ఇంకా బ్యాక్ యార్డ్లో కొండ వెళ్దాము. సో ఈ బ్యాక్ యార్డ్ని చూసి చాలామంది ఇంప్రెస్ అవుతారనమాట. మేమైతే ఎస్పెషల్లీ చాలా ఇంప్రెస్ అయ్యాము అండ్ మా ఫ్రెండ్స్ కూడా చాలా ఇంప్రెస్ అయ్యారనమాట. లైక్ మేము ఫ్రెండ్స్ సర్కిల్ చాలామంది ఉంటాము. సో వాళ్ళు కూడా ఇల్లు చూడగానే వావ్ అనేలాగా ఉంది ఈ backyard. సో that ఈ బ్యాక్ యార్డ్లో మనకి ఇండియాలో పండే పంటలు పెట్టుకున్నారు చాలా మటుకు. That fruits, ఇక్కడ పండే ఫ్రూట్స్ లైక్ ఎస్పెషల్లీ చాలా ఫ్రూట్స్ పెట్టుకున్నారనమాట వీళ్ళు. ఇంకొకటి మీకు ఒకటి ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తాను రండి. ఇది ఈ చెట్టు చూసారా? ఇది వచ్చేసి మున మునక్కాయల చెట్టు, ఇది మునగాకు. సో ఈ మునక్కాయ చెట్టు కూడా చాలా బాగా గ్రో అవుతా ఉంది. లైక్ ఈ కాలిఫోర్నియా వెదరు లైక్ మన ట్రాపికల్ వెదర్ లాగా అనిపిస్తుంది అనమాట. సో మనకు అక్కడ పండే పంటలన్నీ ఇక్కడ పండుతున్నాయి. సో మీకు ఈ ఎస్పెషల్లీ ఈ garden చూపించడానికి కారణం ఏంటంటే, ఇక్కడ వీళ్ళు ఏమేమి ఫ్రూట్స్ వేసుకున్నారు. సో మనం అనుకుంటాం అరే ఈ ఏరియాలో ఈ ఫ్రూట్స్ వస్తాయో రావో అని అనుకుంటాం కదా. సో ఈ ఫ్రూట్స్ కూడా వస్తాయి అని చెప్పడానికే నేను మీకు ఈ ఈ వీడియో తీస్తున్నాను. సో అది మున ఫస్ట్ వచ్చేసి మునగ చెట్టు వేశారు. తర్వాత ఇది
నా ఫోన్ మెమొరీ ఫుల్ అయింది. సో ఈ వీడియో ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ వీడియో మళ్ళీ తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను.